ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం. ఈ 3వ అధ్యాయంలో యెరూషలేము యొక్క ప్రాకారములు నిర్మించుట, గుమ్మములు కట్టుట ఈ ముఖ్య అంశంగా మనం చూస్తున్నాం. ఇందులో 10 గుమ్మాలు బాగు చేసినట్టుగా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. 2 గుమ్మాల గురించి మనం విపులంగా ధ్యానం చేశాం. గొర్రెల గుమ్మము, మత్స్యపు గుమ్మం. 6వ వచనాన్ని నుంచి మనం చూస్తే, పాత గుమ్మమును బాగు చేయువారు ఎవరనగా పాసేయ కుమారుడైన యెహోయాదాయును, బెసోద్యా కుమారుడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. పాత గుమ్మము. పాత గుమ్మము అంటే పురాతనమైనది అని దీని యొక్క భావం. యిర్మీయా గ్రంథం 6:16 చదువుతాం. మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అంట. నెమ్మది కలుగు. పురాతనమైన మార్గములలో అన్నాడు. మార్గము అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు అన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఆయన గూర్చి చెప్పబడే బోధలు, ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలు మతాన్ని తీసుకుంటాం కాదు, దీన్ని మతము కాదు క్రైస్తవ్యం అనేది మార్గము. మార్గం. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా మతం అని లేదు.
మార్గము అని మనకు సత్యవేద గ్రంథం బోధిస్తూ ఉంది. కాబట్టి పురాతనమైనటువంటి వాడు కూడా యేసుక్రీస్తు వారు. నిన్న మొన్నటి వాడు కాదు ఆయన. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 16-17 వచనాలు చూస్తే, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. యేసుక్రీస్తు ప్రభు గురించి వ్రాయబడిన మాట. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. అందుకే ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆది సంభూతుడాయన. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చదువుతాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి చదివితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. 14వ వచనంలోకి వస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14లో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఉన్నాడు యేసుక్రీస్తు వారు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం చదివితే, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. ఆది నుండి ఉన్న సమస్తాన్ని సృష్టించిన సర్వ సృష్టికి కారకుడైనటువంటి యేసయ్య ఆది నుండి ఉన్నవాడు. కానీ కడవరి కాలమందు మనకు ప్రత్యక్షపరచబడ్డారు. విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. జగత్తు పునాది వేయబడక ముందే మన పాపముల కొరకు బలి అయిపోవాలని ఆయన నియమించబడ్డారు. అందుకే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనాన్ని చదివితే, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు. ఇక్కడ జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల, ఎవరి గొర్రెపిల్ల? యేసుక్రీస్తు. జగదుత్పత్తి మొదలుకొని, కాబట్టి ప్రకటనలో చూస్తున్న విధంగా ఆయన జగదుత్పత్తి మొదలుకొని ఉన్నవాడు. మన పాప పరిహారం కొరకు బలి అయిపోవాలని జగత్తు పునాది వేయబడక ముందే నియమించబడిన కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన వచ్చి ఆయన తండ్రి చిత్త ప్రకారం మరణించి మరణమును జయించి తిరిగి లేచి ఆయన ఒక మార్గాన్ని, నూతనమైన మార్గాన్ని తన శరీరమును తెర ద్వారా మన కొరకు ఏర్పాటు చేశారు. ఆ మార్గమే పురాతనమైన మార్గం. అందులో మనకు మేలు కలుగుతుంది, అందులోనే మనకు నెమ్మది కలుగుద్ది. అందుకే ఆయన అన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని చెప్పారు. నా యొద్ద నేర్చుకొనుడి, మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును అన్నారు. ఇంకా మనం చూస్తే అపోస్తలుల బోధ పురాతనమైనది. అపోస్తలుల బోధ, యేసుక్రీస్తు మార్గం పురాతనమైన మార్గం. పురాతనమైన మార్గాల్లో నిలిచి చూడాలి. పాత గుమ్మం పురాతనమైనటువంటి మార్గంగా మనకు చూపించబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువే పురాతనమైన మార్గం. అపోస్తలుల బోధ కూడా పురాతనమైనది. అందుకే యూదాపత్రికలో ఒకే అధ్యాయం ఉంటుంది. అందులో 3వ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ అని మనం చదువుతాం. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. ఆ అపొస్తలుల బోధలో మనం నిలిచి ఉండాలి. అప్పుడు మనం ఆయన యందు నిలిచి ఉంటాం. అపొస్తలుల కాలము తర్వాత వచ్చినటువంటి బోధల్లో అనేకమైనటువంటి బోధలు ఉన్నాయి. దయ్యముల బోధలు, తప్పు బోధలు, కలిపి చెరిపడి బోధలు వచ్చాయి. ఈ దినాల్లో కూడా రకరకాలైనటువంటి బోధలను మనం చూస్తూ ఉన్నాం. అవి భిన్నమైన బోధలు. తిమోతికి పౌలు గారు రాస్తూ అంటాడు, సత్యమునకు భిన్నమైన బోధ చేయొద్దు అంటాడు. ఇక్కడ ఈ పాత గుమ్మాన్ని జనులు బాగు చేశారు. ఈనాడు మనం కూడా నూతనంగా వెలువడుతున్నటువంటి రకరకాల బోధల వైపు మనం చూడక మొదటి నుండి ఉన్నటువంటి సత్యాన్ని అనుసరించి నడుచుకోవడం ప్రయోజనకరం. ఇంకా మనం చూస్తే యోహాను మొదటి పత్రికలో చదువుతాం, మనము ఒకరినొకరు ప్రేమింపవలెనను ఆజ్ఞ మొదటి నుండి మీరు వినిన వర్తమానమే అంటారు. అది పూర్వపు ఆజ్ఞ. ఏంటంటే ప్రేమ. ఒకరినొకరు ప్రేమించాలి. ఇది మొదటిది, మొట్టమొదటి నుంచి ఉన్నది. కాబట్టి గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మఫలంలో ఒకటి ప్రేమ. కొలసి పత్రిక 3:14లో వీటన్నిటికీ పైన పరిపూర్ణమైన అనుబంధమైన, పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోండి అంటాడు. కాబట్టి ఇలాంటి పురాతనమైన మార్గాల్లో, యేసుక్రీస్తు మార్గంలో, అపొస్తలుల బోధలో మొదటి నుంచి మనకు ఇవ్వబడినటువంటి పురాతనమైన ఆజ్ఞ అనే ఒకరినొకరు ప్రేమించుకోవడం అనేటువంటి ఆజ్ఞలో ఈ మార్గాల్లో మనం నడవాలి. ఇలాంటి పురాతనమైన మార్గాలు మనం నడిస్తే మనకు ఆశీర్వాదం.
ఈ పాత గుమ్మమును దాన్ని ఆనుకొని బంగారపు పనివారు, వైద్యులు, అధిపతులు వీరందరూ కలిసి పనిచేసి ప్రాకారాలు కట్టారు. ప్రాకారములు కట్టుట, రాళ్లను మోయుట చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి, కష్టమైన పని. కానీ ఇంత సున్నితమైన వారు కూడా భారమైన పని చేయడానికి తమను తాము సమర్పించుకున్నారు. ఇదే గొప్ప త్యాగం. ఈనాడు మనం కూడా అలాంటి సమర్పణతో త్యాగసహితంగా ప్రభువును సేవింపబద్ధులమై ఉన్నాం. తర్వాత మనం చూస్తే 13వ వచనంలో నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూస్తే, లోయ ద్వారమును హానూనును జానోహ కాపురస్తులను బాగు చేసి కట్టిన తరువాత దానికి తలుపులను, తాళములను, గడియలను అమర్చిరి. లోయ ద్వారము అని చదువుతున్నాం. నాలుగవది లోయ ద్వారం. ఈ లోయ ద్వారము దీనత్వాన్ని సూచిస్తూ ఉంది. ఈ దీనత్వం మన ప్రభు అయిన యేసుక్రీస్తులో మనం మొట్టమొదటిగా చూడగలం. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక నా కాడి మీ మీద ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును అని చెప్పారు. మత్తయి సువార్త 11:29. ప్రభులో ఉన్నటువంటి దీనత్వాన్ని మనం 7 విధాలుగా చూడగలం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం నుంచి 11వ వచనం వరకు చదివితే, ఆయన దేవుని స్వరూపము గలవాడు, దేవునితో సమానముగా ఉన్నవాడు. దేవునితో సమానం అంటే ఏ విషయంలో కూడా తక్కువ లేదనమాట. ఆయన సంపూర్ణమైనటువంటి దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మహాదేవుడు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాడు. రెండవది, మనుషుల పోలికగా పుట్టాడు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి సామాన్యమైన మనిషిలాగా అవతరించాడు.
ఆయన సంపూర్ణమైన మానవుడు, అనగా పాపము లేని పావన పవిత్రమైన మనుష్యుడు యేసుక్రీస్తు. మూడవది, దాసుని స్వరూపము ధరించుకున్నారు ఆయన. అనగా మానవుల్లో అతి హీనమైనటువంటి రూపాన్ని, ఉద్యోగాన్ని కలిగి ఉన్నారు. నాలుగవది, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. రిక్తుడు అంటే సమస్తమును విడిచిపెట్టినవాడు. రూతు గ్రంథంలో మనం ఆ మాట చదువుతాం. నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాజేసెను. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా సమస్తాన్ని విడిచిపెట్టి రిక్తుడయ్యారు. ఇంకా మనం చూస్తే ఆయన ఆకారంలో మనుష్యుడిగా కనబడ్డాడు. ఆకారంలో మనుష్యుడు, మనుష్యుడు కూడా కాదు. కీర్తన గ్రంథం 22:6లో చదువుతాం, నేను నరుడను కాదు పురుగును అని. నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను అని మనం చదువుతాం. ఇంకా తర్వాత మనం చూస్తే మరణము పొందినంతగా తగ్గించుకున్నారట. దేవుడు ఎన్నడూ మరణించడు అసలు. కాబట్టి మరణించుటకు ఆయన మానవుడిగా దిగి వచ్చాడు. తన్ను తాను తగ్గించుకొని మరణించాడు. ఇంకా ఏడవదిగా మనం చూస్తే సిలువ మరణము పొందినంతగా తగ్గించుకున్నారు ఆయన. సిలువ మరణం పొందినంతగా. సిలువ మరణం అనేది శాపగ్రస్తమైనది. మ్రాను మీద వేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు అని ఉంటుంది. సిలువ అంటే మ్రానుతో చేసేదే. కాబట్టి ఇలాంటి నీచమైనటువంటి మరణం పొందుటకు ఆయన 7 మెట్లుగా తగ్గించుకున్నాడు. సంపూర్ణ విధేయత ఈ 7 విషయాలు మనకు చూపిస్తూ ఉంది. ఇంకా అంతకంటే తగ్గించుకున్నట్టుకు క్రింద మరొక మెట్టు లేదనమాట. ఇదే ఆఖరి మెట్టు. ఆయన సృష్టికర్త అయిన దేవుడై ఉండి ఆయన తన్ను సృష్టించిన వారి యొక్క పాదాలు కడిగాడు. యోహాను సువార్త 13:5లో. ఇప్పుడు తగ్గించుకున్న 7 మెట్లు అంతగా దేవుడు ఆయన్ని హెచ్చించాడు. తను తాను తగ్గించుకున్నాడు. దేవుడు ఆయన్ని 7 విధాలుగా హెచ్చించాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు చూస్తే, మృతులలో నుండి లేపాడు. సమస్తమైన ఆధిపత్యము కంటే, మూడవది అధికారము కంటే, నాలుగవది శక్తి కంటే, ఐదవది ప్రభుత్వాల కంటే, ఆరవది ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటే, ఏడవదిగా ఎంతో హెచ్చుగా పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చోండబెట్టుకున్నాడు. ఈనాడు మన ప్రియ ప్రభువు చూపించినటువంటి మాదిరిని మనం కూడా అనుసరించాలి. దీనత్వంలో అనేక మేలులు ఉన్నాయి. కీర్తనకారుడు 34లో అంటాడు, దీనుల ప్రార్థన ఆయన ఆలకించును, వారి శ్రమల నుండి రక్షించును అంటారు. దీన మనస్సు గలవారి మీదనే దేవుడు తన దృష్టి ఉంచాడు. దీనుల యొద్ద ఆయన నివాసము చేస్తాడు, వారిని ఉజ్జీవింపచేస్తాడు. యెషయా గ్రంథం 66:2లో, 57:15లో చదువుతాం. దీనులను తగిన కాలమందు ఆయన హెచ్చిస్తారు. యాకోబు పత్రిక 4:10. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అంటారు. కాబట్టి దీన మనస్సు కలిగి ఉండాలని దేవుని యొక్క కోరిక. అప్పుడే దీనులను ఆయన హెచ్చిస్తారు, అద్భుతమైన రీతిగా వాడుకుంటారు. అపొస్తలుడైన పౌలు గారి జీవితంలో ఆయన ఆత్మీయతలో ఎదిగిన కొలది ఎంతగానో తగ్గించుకున్నారు. క్రీస్తు శకం 56వ సంవత్సరంలో కొరింథీ సంఘానికి మొట్టమొదటి పత్రిక రాస్తూ, అపొస్తలులందరిలో తక్కువ వాడను, ఎందుకంటే సంఘమును హింసించినందున అపొస్తలుడును అనుటకు యోగ్యుడను కాను అన్నాడు. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 9-10 వచనాలు. తర్వాత 5-6 ఏండ్ల దాటిన తర్వాత క్రీస్తు శకం 60-62 మధ్యలో ఎఫెసీ పత్రిక రాస్తూ పరిశుద్ధులలో అత్యల్పుడను అంటారు. ఎఫెసీ పత్రిక 3:11లో. ఇంకా 3-4 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 64-65లో తిమోతి మొదటి ఉత్తరాన్ని రాస్తూ పాపులందరిలో నేను ప్రధాన పాపిని అన్నాడు.
పాపులందరిలో నేను ప్రధాన పాపిని. అంటే నాకంటే చెడిపోయిన వాడు ఇంకెవడో లేడు అని దాని భావం. అందరికంటే నేను ఎక్కువ పాపాత్ముడిని అంటున్నాడు. అంతగా పౌలు గారు తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయన్ని అద్భుతంగా వాడుకున్నాడు. కొరింథీ సంఘం ఉత్తరం రాస్తూ మొదటి పత్రిక 3 అధ్యాయాలు చూస్తే, నేను నాటి తిని అపోలో నీళ్లు పోసాను, వృద్ధి కలగజేయవాడు దేవుడే, నాలో ఏమీ లేదంటున్నాడు. ప్రయాణ సౌకర్యాలు సరిగా లేనటువంటి ఆ దినాల్లో ఆసియా, ఐరోపా ఆ ఖండాల్లో వేల కొలది మైళ్ళు ప్రయాణం చేసి విగ్రహారధికుల మధ్య అనేకమైన సంఘాలు స్థాపించినవాడు. ఆయన అంటున్నాడు, నేను అత్యల్పుడను, పాపులందరిలో ప్రధాన పాపిని అంటున్నాడు. అంతగా తగ్గించుకుంటున్నాడు. ఎంత గొప్ప పరిచర్య చేసినవాడు. ఏమీ లేదు మన దగ్గర అతిశయించడానికి, కానీ మనం మాత్రం హెచ్చింపబడుతూ ఉంటాం, గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. బైబిల్ చరిత్రలో అద్భుతంగా వాడబడిన భక్తులందరూ కూడా ఎవరో తెలుసా? దీన మనస్సు గలవారు. లోయ ద్వారము దీనత్వాన్ని చూపిస్తూ ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.